హలో ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? కొద్ది రోజుల నుండి పాల మీద మీగడ తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఇక ఈరోజైతే ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఒక టూ అవర్స్ వరకు బయట పెట్టేసి తర్వాత దాన్ని ఇలా వెన్న తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఇంతవరకు ఎవ్వరూ చేయలేదు, నేనైతే ఇలా చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. మిక్సీ అవసరం లేదు, గ్రైండర్ అవసరం లేదు, బీటర్ అవసరం లేదు, చల్ల కవ్వం అవసరం లేదు, ఏం అవసరం లేదు. కేవలం ఒక స్పూన్తో మాత్రమే చేస్తున్నాను. చాలా బాగా టేస్టీగా ఉంటుంది ఈ నెయ్యి. మరియు ఈ మజ్జిగ తాగినా కానీ మన శరీరంలో ఉన్న హీట్ మొత్తం తగ్గిపోతుంది, వేడి తగ్గిపోయి చల్లదనంగా ఉంటుంది. అందుకే ఇలా సమ్మర్లో చేసుకోవాలని చెప్పి నేనైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. పాతకాలంలో వాళ్ళైతే చేత్తో చేస్తారు. ఇంతకుముందు వీడియోలో మా నాన్నమ్మ చేత్తో చేసింది చూడండి, ఆ వీడియో కూడా పెట్టాను. కానీ నేనైతే ఎవ్వరు చేయని కొత్త రకంగా చేద్దామని చెప్పి ఆలోచించి ఇలా ఒకసారి ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది వెన్న అయితే. మనం మిక్సీలో చేసుకున్నట్టు ఎంత చక్కగా వచ్చింది చూడండి, మీరే చూడండి. నేను స్పీడ్ కూడా పెట్టకుండా కేవలం ఎలా చేశానో అలా చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా చేయొచ్చు. ఇలా చేసుకొని మీరు నెయ్యి తినండి, బాగుంటుంది. ఇక నేనైతే ఇలానే కలుపుతూ ఉన్నాను. కాసేపు అయిన తర్వాత చూడండి ఎలా తయారవుతుంది. ముందుగా ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఇలా వెన్న అవుతుంది కదా, ఈ స్టేజ్లో మనం చల్లటి వాటర్ వేసేసి ఇంకొద్ది సేపు ఇలా కలుపుతూ ఉంటే ఇక ముద్దలు ముద్దలు వెన్న కనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇది ఖచ్చితంగా చెప్తాను, చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. బాగుంటుంది, మీరు ట్రై చేయండి. మనం వెన్న చేయాలంటే ఎన్ని గిన్నెలు, మిక్సీ జారు ఇవన్నీ కడగాల్సి వస్తే చాలా చిరాకు ఉంటుంది. కానీ దీనికైతే ఎలాంటి పాత్రలు కడగనవసరం లేదు. మరియు ఈ ఈ స్పూను, ఈ గిన్నె కూడా ఇంకొక రకంగా కూడా నేను మళ్ళీ ఒక టిప్పు లాగా చెప్తాను. ఇప్పుడైతే మీరు ఈ వెన్న చూడండి ఎంత బాగుందో. ఈ వెన్న తిన్నా బాగుంటుంది. మనం దీన్ని బటర్ లాగా తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ చక్కగా వాడుకోవచ్చు. ఎన్ని రోజులైనా కానీ పాడవ్వదు. మిక్సీలో మనం గ్రైండ్ చేసింది వేడవుతుంది కదా కొద్దిగా, అది హెల్త్కి బాగు బాగుండదని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు. కానీ ఇది చేతులతో ఇలా స్పూన్తో చేశాను కాబట్టి చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఇక వెన్న అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో నుంచి వెన్న తీద్దాము. ఇక ఈ మజ్జిగ కూడా మనం చక్కగా తాగొచ్చు, పారేనవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకో చిట్కా, వెన్న తెల్లగా ఉండాలి, మజ్జిగ టేస్టీగా కమ్మగా ఉండాలంటే మనం ప్రతిరోజు పాల మీద మీగడ తీస్తాం కదా, అది డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. మనం వెన్న తయారు చేసేటప్పుడు మాత్రమే ఆ ఫ్రిడ్జ్లో నుంచి తీయాలి. అప్పుడే ఈ వెన్న ఇలా ఉంటుంది, మజ్జిగ మరియు టేస్టీగా ఉంటుంది. ఇక నేనైతే ఇక వెన్న రెడీ అయ్యింది. ఇక మజ్జిగ తీసేసి ఒక బౌల్లో వేసేసుకొని ఈ వెన్నని ఎలా కాగబెట్టాలో చూపిస్తాను.
ఫ్రెండ్స్, నాకైతే వెన్న చేయాలంటే చాలా చిరాకు వచ్చేది. ఎందుకంటే ఆ మిక్సీ జార్లో వేసి వాటర్ వేసినప్పుడు వాటర్ మొత్తం చుట్టుపక్కలంతా చిల్లేవి, అదంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే గిన్నెలు కూడా మళ్ళీ వేడి వాటర్ వేసేసి ఆ మిక్సీ జార్ కానీ ఆ గిన్నెలు కానీ కడుగు కడగాల్సి వచ్చేది. చాలా చిరాకు వచ్చేది, అబ్బా అనిపించేది. అలాంటిది అందుకని నేను ఇలా తయారు చేద్దామని ఆలోచించి ఇలా తయారు చేశాను. మనకైతే ఈజీగా పని అవుతుంది, ఏమి గిన్నెలు కూడా కడగనవసరం లేదు. ఒక బౌల్ ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇక ఇదే బౌల్లో మనం వెన్న కాగబెడతాం కాబట్టి ఆ బౌలుకున్న వెన్న కూడా మొత్తం నెయ్యిలాగా మారిపోతుంది. కాబట్టి అది కూడా కడగడం చాలా ఈజీ, వేస్టేజ్ ఏమి ఉండదు. ఎంత బాగుంటుందో మీరైతే ఒక్కసారి ఫ్రెండ్స్ నా మాట విని తయారు చేయండి, చాలా బాగుంటుంది. మనం మీగడలో చల్లటి వాటర్ వేసాం కాబట్టి ఈ మజ్జిగ కూడా చల్లగా బాగుంటుంది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మనం తాగేసామంటే ఈ సమ్మర్లో పొట్టలో చల్లగా హాయిగా ఉంటుంది. లేదంటే దీంతో జావా కూడా కాచుకోవచ్చు, బాగుంటుంది. ఇక ఇప్పుడు మనం కొన్ని వాటర్ వేసేసి ఈ వెన్నని కడిగేసుకుందాము. ఈ మొదటిసారి వాటర్ మాత్రమే ఈ మజ్జిగ తాగాలి, ఇవైతే పారబోసేయాలి, బాగుండదు. చూడండి, మీ కళ్ళ ముందే కనిపిస్తుంది కదా వెన్న ఎంత ముద్దగా ఎంత చక్కగా ఉందని చూడండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఈ గిన్నె పెట్టేసుకుని నెయ్యి వేడి చేసుకుందాం. ఒక స్పూన్తోనే ఇంత చక్కటి వెన్న రెడీ అయింది చూసారా. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇలా తయారు చేయడం. కేవలం ఒక స్పూన్తోనే ఇంత చక్కటి వెన్న రెడీ అయింది. మరియు ఒక బౌల్ ఒక స్పూన్ రెండు మాత్రమే మనం యూజ్ చేసాము అంతే. ఇప్పుడు మనం స్టవ్ పైన వెన్న వేడి చేసుకుంటున్నాం కదా, చూడండి చుట్టుపక్కల గిన్నెకున్న ఆ వెన్న మొత్తం కిందికి వచ్చేసి నెయ్యిలా అయిపోతుంది. స్పూన్ కుంది కూడా మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తయారు చేసిన వెన్నని మనం స్టవ్ పైన కాకుండా కట్టెల పైన లేదంటే బొగ్గుల పైన వేడి చేసుకుంటే ఇంకా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. మా నాన్నమ్మ అయితే చేతులతో వెన్న తయారు చేసి కట్టెల పొయ్యి పైన నెయ్యిని వేడి చేసింది. ఆ వీడియో కూడా ఈ వీడియోకి లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. కొద్ది కొద్దిగా వెన్న నెయ్యిలా తయారవుతుంది చూడండి.
నెయ్యి చల్లారిన తర్వాత ఎలా ఉంది చూడండి, పూస పూసలుగా ఎంత బాగుందో, రుచి కూడా అంతే బాగుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా కుదిరింది డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే దీంతో బగారా రైసు, తర్వాత సాంబార్ రైసు చేసుకొని చక్కగా తింటున్నాను. అలాగే ఈ వేరుశనగల పచ్చడి ఉంటుంది కదా, అందులో కూడా వేసుకున్నాక నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.